పెట్టుకొని కూర్చున్నా. బేరం కూడా సరిగ్గా లేదు. జరిమానం కూడా తక్కువ ఉందండి నాకు.
ఎందుకు కారణం ఏంటి?
నాకు తల్ల మెదడు ప్రాబ్లం ఉంది. మా ఆయనకేమో పచ్చివాతం వచ్చింది, ఆయన పని చేయడు. అందుకని పొలం పోలేకపో పొలం పోలేకపోతున్నారు. అసలు కొట్టు సాగట్లేదు, జరిమానం లేదండి అసలు.
కలెక్టర్ గారు, ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి. ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి.
ఎస్
నీకేం వస్తుందా గవర్నమెంట్ పరంగా?
ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇద్దరికి, ఎవరు రావట్లే మా ఇద్దరికి.
వయసు లేదా?
వయసు నా యాభై ఎనిమిది ఆ మధ్య ఉండయండి.
ఎస్హెచ్జి లింకేజ్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేస్తున్నాం కదా సార్, దాని
అని కూడా కాదు, మీరు పని చేయండి, ఇది లాభం లేదు. ఈ షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు, అవసరమైతే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళ ఆయనకి ఇవ్వాలి అంటున్నారు.
ఎస్ పర్మనెంట్ చేస్తాం
రెండు చూసి న్యాయం చేయండి.
ఆయన కూడా పచ్చివాతం వచ్చిందండి, కొంత నడవలేడు, పని చేయలేడు.
ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అవుట్ చేస్తారు.
సరే అవునండి.
ధైర్యంగా ఉండండి.
chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే, chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
నమస్కారం. నమస్కారం.
సార్ నా గ్యారేజ్ కూర్చోండి సార్, డోర్ తగిలేదు సార్. ఇలా అయింది సార్ మామూలుగా.
ఇదే గ్యారేజ్.
సరైన ఎక్విప్మెంట్ సామాన్ లేదు సార్, మిషనరీ కానీ ఏమీ లేదు సార్.
కలెక్టర్ గారు,
టూల్స్
ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ,
సార్. సార్
ఇక్కడ ఎట్ట చేయగలుగుతారు?
సార్ ఇక్కడ కాదు సార్, వేరే చోట పర్మనెంట్ ప్లేస్లో ఇస్తాం సార్. ఈ షెడ్ టెంపరీగా ఆయన తీసుకుంటాం.
ఎక్కడ ఎక్కడ ఇవ్వగలుగుతారు?
మన లేఅవుట్లో కూడా కామన్ స్పేసెస్, ఓపెన్ సైట్స్ ఉన్నాయి సార్.
అంటే ఐడియల్ ప్లేస్ ఉందా?
Yes sir, yes sir, yes sir, identify చేసి ఇస్తాం.
ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను.
పెట్టుకుంటాను, చేయగలుగుతాను సార్.
ఓకే,
ఈవీ వెహికల్స్ కూడా వస్తాయి కదా ట్రైనింగ్.
కాబట్టి నువ్వు అన్నీ పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి skill Development చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్క పక్కన పెట్టుకోవచ్చు, అది మొబైల్ పెడతారా?
దాంట్లో skill, yes sir, training, repair of E V vehicles. Yes చూస్తాం సార్, ఆయన ఇంట్రెస్ట్ బట్టి. మొబైల్ అయితే అతను అన్ని చోట్లకి వెళ్ళి చేసుకుంటూ వస్తాం.
అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయండి, దానిపైన ఇది చేయండి, సరిపోతుంది.
ఎస్ సార్.
నాకు వీళ్ళని సెటిల్ చేయాలి. ఓకే, మనం చేస్తాను.
సరే సార్.
ఇది అది అది
ఇది
తీసుకో.
పరికరాలు సార్, స్పానర్స్ సరిగ్గా లేవు సార్.
బ్యానర్ కూడా ఇరిగిపోయింది.
స్పానర్స్ కొన్ని ఇక్కడ పెట్టాను సార్, కొన్ని నేను ఉన్న
సాయంత్రానికి చేసి పంపించేయాలి, లేకుంటే ఇక్కడ ఉండదు కదా వెహికల్.
అవును సార్, అంతే సార్.
సాయంత్రానికి పంపించేయాలా?
పంపించేస్తాం.
ఈ మార్గ షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా.
అవును సార్.
వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా, నీ దగ్గర అన్ని పనిముట్లు లేవని.
క్లా పని బాగానే చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్లు పరికరాలు లేక.
అదే నీ పని పని నువ్వు పని చేయగలుగుతావు, పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది. అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా.
అవును
ఓకే, నేను మాట్లాడతాను, మాట్లాడి చేయమంటాను అన్ని ధైర్యంగా ఉండు.
సార్. సరే సరే.
ప్రతి నెల మీటింగులు పెట్టాం, గ్రామాల్లో అధికార యంత్రాంగాన్ని పంపించాం, ఎస్ఐని పంపించాం, తహసీల్దార్ని పంపించాం, కలెక్టర్ని వెళ్ళమన్నాను. ఎక్కడ కూడా దాడులు చేయడానికి వీలు లేదు, దళితుల హక్కులు కాపాడమని ఆదేశాలు ఇచ్చాను. అలాంటి చేసిన తర్వాత ఈ రోజు నాకు ఎక్కడా కంప్లైంట్ రావడం లేదు. ఈ రోజు నేను కూడా ఎస్సీ కుటుంబంలో కూర్చొని వాళ్ళు చేసిన పలహారం తీసుకొని వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఒక మెసేజ్. ఎందుకు చెప్తున్నానంటే మనలో కూడా మానవత్వం ఉండాలి, మనుషులందరూ సమానమే. ఇప్పుడు ఒక అమ్మాయిని చూశారు, రత్నలత, ఆస్ట్రేలియాలో చదువుకొని ఆడ ఉద్యోగం వచ్చింది. ఆ అమ్మాయిని చూస్తే అందరి పిల్లలతో సమానంగా ముందుకు పోయింది. ఇంకో పక్క అనిల్ని చూశారు, కెనడాలో ఉద్యోగం చేస్తున్నాడు, అరవై డెబ్బై లక్షలు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు అతన్ని అక్కడ ఎస్సీగా ఎవరు చూడరు. ఇక్కడ అనాగరిక ప్రపంచంలో ఒకప్పుడు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ రూపుమాపాం. ఇంకో పక్క ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడే మా మంత్రి గారు చెప్పారు, మొన్న ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వస్తే తొంభై నాలుగు పర్సెంట్ రిజల్ట్స్ వచ్చింది సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ నుంచి, రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి. అంటే దీని ఉద్దేశం ఏంటి? ఎస్సీ పిల్లల్లో తెలివితేటలు ఉన్నాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి పిల్లల్ని చదివించాలని నిర్ణయం చేసింది ఎన్టీ రామారావు గారు చేశారు. రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. వీళ్ళు మట్టిలో మాణిక్యాలు. ఈ పిల్లల్ని బాగా చదివిస్తే ప్రపంచాన్ని శాసిస్తారనే ఉద్దేశంతో రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. నేను కూడా ఆలోచిస్తున్నా, అనేక ప్రయత్నాలు చేశా. మళ్ళీ మీ అందరికి హామీ ఇస్తున్నాను, భవిష్యత్తులో ఎస్సీ పిల్లలందరూ చదువుకునేట్టుగా రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి వాళ్ళ జీవితాలను మార్చే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటాం.
ఒక్కసారి ఆ ఇద్దరి పిల్లలను చూశారు. ఆ ఇద్దరి పిల్లలకి చదివించాం. సరైన సమయంలో నేను ఒక పది లక్షలు ఇచ్చాను. రత్నలత తండ్రి ఇక్కడ ఎంత ఆనందం పడ్డాడంటే భావోద్వేగం చూశారు మీరు. నా కూతుర్ని చదివించలేకపోయాను, సరైన సమయంలో మీరు పది లక్షలు ఇచ్చారు, ఆపద్ బాంధవుడిగా మార్గదర్శకుడుగా ఆదుకున్నారు, ఇప్పుడు నా కూతురు జీవితం బాగుపడింది, ఆ అమ్మాయి నన్ను చూసుకుంటుందని కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. ఆనంద బాష్పాలుగా వచ్చాయి. అది చూసినప్పుడు నా జీవితం చరితార్థం అనుకుంటున్నా, ఆనందపడుతున్నా. ఇలాంటి పనులు చేసినప్పుడు ఉండే తృప్తి సమాజంలో దేని మీద రాదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా.